Prathi Udayam Devuni vagdanam అనే కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తుంటున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన కొరకు ఏర్పాటు చేసినటువంటి వాక్య భాగము ప్రకటన గ్రంథము ఏడవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని ధ్యానించుకుందాం. ప్రకటన గ్రంథము ఏడవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని ధ్యానించుకుందాం. గొర్రెపిల్ల వారికి కాపరి అయి జీవజలముల బుగ్గల యొద్దకు వారిని నడిపించును. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానము, గొర్రెపిల్ల వారికి కాపరి అయి జీవజలముల బుగ్గల యొద్దకు వారిని నడిపించును. ఈ యొక్క వాగ్దానాన్ని దేవుడు మనకును మన కుటుంబాలకును ఆశీర్వాదకరముగాను మార్చునుగాక. ఈ యొక్క మాటల్లోని ఆత్మీయ సత్యాలను, ఆత్మీయ అర్థాలను మనం గమనించినట్లయితే రెండు ప్రాముఖ్యమైనటువంటి మాటలు ఇక్కడ మనం చూస్తూ ఉంటున్నాం. గొర్రెపిల్ల కాపరి మరియు జీవజలముల బుగ్గ. ఈ రెండు మాటలు చాలా ప్రాముఖ్యమైనటువంటి మాటలుగా ఉంటున్నాయి. గొర్రెపిల్ల యేసుక్రీస్తుకు సాదృశ్యంగా ఉంటున్నది. మరి గొర్రెలు విశ్వాసులకి సాదృశ్యంగా ఉంటున్నది. మరి భక్తుడైనటువంటి యోహాను చెరసాలలో ఉండి మరి ఈ యొక్క గ్రంథాన్ని రచిస్తూ ఏడు సంఘాలకు మరి ఏడు దివిటీలను, ఏడు అనేటువంటి ప్రాముఖ్యమైనటువంటి మాటలు ఈ ప్రకటన గ్రంథంలో మనం చూడగలము. మరి రాబో జరగబోతున్నటువంటి కార్యాలు, ఆ రెండవ రాకడలో మరి జరుగుతున్నటువంటి కార్యాలు, మరి ఇంకా అనేక విషయాలను భక్తుడైనటువంటి యోహాను ఈ యొక్క గ్రంథంలో ప్రకటిస్తూ ఉంటున్నాడు. గొర్రె పిల్ల వారికి కాపరి. కాపరి సాధారణంగా గొర్రెలను కాస్తూ ఉంటున్నాడు. మరి అందుకే భక్తుడైనటువంటి దావీదు అంటున్నాడు, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు అని భక్తుడైనటువంటి దావీదు కీర్తనాకారుడు అంటున్నాడు. గొర్రెలు మరి దేవుని బిడ్డలకి సాదృశ్యంగా ఉంటున్నది. కాపరి దేవునికి సాదృశ్యంగా ఉంటున్నది. జీవజలములు అనగా నిత్యము మరి జీవింపజేసేటువంటి జలము. మరి సమరయ మరి ఆ స్త్రీ, సమరయ స్త్రీ యేసుక్రీస్తు దగ్గరకు వచ్చి దాహము నీటిని అడుగుతున్నప్పుడు మరి ఆ యాకోబు బావి దగ్గర ఆ సమరయ స్త్రీతో జరుగుతున్నటువంటి సంభాషణ మరి చూసినట్టయితే యేసుక్రీస్తు అంటున్నాడు, జీవజలములో నేను నీకు ఇస్తానని అంటున్నాడు. అది ఆ జీవజలములు తాగితే ఎన్నటికీ దప్పిక వేయదన్నమాట. యేసుక్రీస్తు ఇచ్చేటువంటి జీవజలములు.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఈ గొర్రెపిల్ల కాపరి, ఈ జీవజలములు, ఈ రెండింటికి చాలా ప్రాముఖ్యమైనటువంటి మరి అర్థాలను మనం చూస్తుంటున్నాం. కాపరి తన గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టును. కాపరి తన గొర్రెలకు ఏమి అవసరమో ఆ కాపరి సమస్తాన్ని సమకూర్చేటువంటి కాపరిగా ఉంటున్నాడు. అవును ప్రియులారా, మరి యేసుక్రీస్తు మనకు కాపరిగా ఉంటే మనకు సమస్తమును ఆయన సమకూర్చగలిగినటువంటి శక్తి కలిగినటువంటి సామర్థ్యము కలిగినటువంటి దేవుడుగా ఉంటున్నాడు. మరి జీవజలముల బుగ్గ యొద్దకు నడిపించును. ఆయన మనకు మన కొరకు సమస్తాన్ని సమకూర్చేటువంటిది కాదు, కానీ మరి ఇంకనూ అత్యధికమైనటువంటి జీవజలములు, ఆయన నిత్యము జీవింపజేసేటువంటి జలములు, అటువంటి జీవజలముల బుగ్గ యొద్దకు వారిని నడిపించును. ఎవరికి అంటే యేసుక్రీస్తు కాపరిగా ఉన్న ఉన్నట్లయితే, యేసుక్రీస్తు కాపరిగా ఉన్నట్లయితే అటువంటి వారికి మరి నిత్యము జీవింపచేస్తారని ఈ యొక్క మాటలోని అర్థాలను మనం అర్థం చేసుకోగలం. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటున్నటువంటి నీవు నేను మరి యేసుక్రీస్తు మనకు కాపరిగా ఉండాలని ఇష్టపడుతూ ఉంటున్నావా? ఆయన కాపరిగా ఉంటే మనకు కొదువ ఏమీ ఉండదు. ఎందుకనగా తన గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టేదానికి కాపరి సంసిద్ధంగా ఉంటున్నాడు. మరి ఎంత గొప్ప ఆత్మీయ సత్యము, ఎంత గొప్ప ఆత్మీయ అర్థాలను మనం ఇక్కడ చూస్తూ ఉంటున్నాం. ఆయన కాపరిగా ఉండాలని, ఆయన మనకు నిత్యము జీవజలములు యొద్దకు, బుగ్గ యొద్దకు నడిపించేటువంటి దేవుడుగా ఆయన ఉంటున్నాడు అని మరి ఈ కొద్ది మాటల ద్వారా నేను హెచ్చరిక చేస్తుంటున్నాను. దేవుడి యొక్క మాటలను మరి ఎక్కువగా మీకును మీ కుటుంబాలకు ఆశీర్వాదకరముగాను దీవెనకరముగాను మార్చును గాక. ఆమేన్.